కేజీహెచ్ లో చికిత్స పొందుతున్న మన్యం జిల్లా గిరిజన సంక్షేమ హాస్టల్ విద్యార్థులను అనిత పరామర్శించారు విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు హోంమంత్రి ఈ సందర్భంగా అనిత మీడియాతో మాట్లాడారు వైద్యుల నిపుణులతో ఒక కమిటీ చేశామని సమగ్రమైన విచారణ జరుగుతుందని చెప్పుకొచ్చారు అందరికీ పక్షాన ఈ రోజు ఆరోగ్య పరిస్థితులు ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది మీ అందరికీ తెలుసు ఈరోజు బిలో ప్రవర్టీ లైన్ వాళ్ళకి కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఆరోగ్యం ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం వైద్యం పరంగా కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటున్నా ప్రత్యేకంగా స్కూల్స్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఎస్పెషల్లీ వర్షాకాల సమయంలో ఫుడ్ కానీ వాటర్ కానీ ఇచ్చేటప్పుడు ఎటువంటి ప్రాక్టీసెస్ చేయాలన్న దాని మీద కూడా ఒక ఎస్ఓపి ఇచ్చి దాని ప్రకారంగా అన్ని హాస్టల్స్ నుంచి కూడా జరిపించే బాధ్యత కూడా తీసుకుంటుంది సదుపాయం లేదు తాగడానికి మంచి కూడా లేదు కుటుంబ ప్రభుత్వం అంత లేదని వైసీపీ అంటుంది వైసీపీ అంటూనే ఉంటుందండి విషయం ఏంటంటే ఎవరైనా ఎప్పుడైనా లాస్ట్ నేను ఏమంటానంటే ఇప్పుడు ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు నాకు తెలిసి గిరిజనులు ఇద్దరు కనుకుంటా డిప్యూటీ సీఎంలు ఇచ్చారు ఆ టైంలో కనీసం ఏ రోజైనా ఒక ఆశ్రమ పాఠశాలకు వెళ్ళి వాళ్ళు ఏం తింటున్నారు ఏం తాగుతున్నారు వాళ్ళ వసతులు ఎలా ఉన్నాయో చూసిన పాపాన్ని పోయారా వాళ్ళు కానీ ఈరోజు ఎన్డీఏ కుటుంబం వచ్చిన తర్వాత అలా కాదు బాధ్యత తీసుకుంటున్నాం ఎక్కడైనా ఏమైనా లోటుపాట్లు ఉంటే ఇమీడియట్గా చేసే కార్యక్రమాలు శ్రీకారం చుడుతున్నాం ఈ రోజు మంత్రులు సందర్శిస్తున్నారు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఒకవైపు సందర్శిస్తున్నారు హాస్టల్స్ ని ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ సందర్శిస్తున్నారు మా ఇన్ఛార్జ్ మినిస్టర్లుగా ఉన్న మేము వెళ్తున్నాం మా ఒరిజినల్ జిల్లాలో మేము కూడా వెళ్తున్నాం హాస్టల్స్ ఎలా ఉన్నాయి ఏంటని పర్యవేక్షించుకుంటున్నాం ఆఫీసర్లు వెళ్తున్నారు ఆఫీసర్ రెగ్యులర్ చెకింగ్స్ చేస్తున్నారు ఎక్కడ కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నాం ఇది కూడా అన్ఫార్చునేట్ థింగ్ ఇది కూడా ఎందుకు జరిగిందన్న దాని మీద కూడా సమగ్రంగా విచారం ఒకసారి రికార్డ్స్ చూడమనండి ఆరు మహిళా భద్రత విషయంలో ఏపీలో ఫోర్ పర్సెంట్ ఫోర్ పాయింట్ ఎయిట్ నైన్ పర్సెంట్ క్రైమ్ తగ్గింది మీ అందరికీ తెలుసు రీసెంట్ గా వైజాగ్ కూడా వన్ ఆఫ్ ద సేఫెస్ట్ సిటీ ఫర్ ఉమెన్ అని చెప్పి రీసెంట్ గా కూడా సర్వేలో తేలింది ఈ విషయాలని తెలియక ఏదో బురద జల్లే కార్యక్రమాలకి శ్రీకారం చుట్టుకుంటే వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా నో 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 అమ్మ ఆర్ఓ ప్లాంట్ ఎప్పుడు కూడా రన్నింగ్ లోనే ఉంది రీసెంట్ గా వర్షాలు పడేటప్పుడు ఈ పిడుగుబాటు పడి అక్కడ కొంచెం ఇబ్బంది అయింది అది జనరల్ గా టూ డేస్ మాత్రమే ఇబ్బంది అయింది తర్వాత వెంటనే దాన్ని రీస్టోర్ చేశారు ఏదో అంటారు కదా అవకాశం దొరికింది కదా అని మనం ఇలాంటి పరిస్థితుల్ని వాడుకోవాలనుకోవడం మాత్రం పొరపాటు అంటే నిజంగా ఏం జరిగిందని చెప్పండి సలహాలు ఇవ్వండి ప్రతిపక్షంలో ఉన్నారు అనుకుంటున్నారు కాబట్టి సలహాలు ఇవ్వండి మేము ఏదైనా ఉంటే మేము పాజిటివ్ గా తీసుకుంటాం ఈ రోజు ఆరోగ్యాల గురించి మాట్లాడాల్సిన అర్హత కూడా లేదు ఎందుకంటే కరోనా లాంటి బీభోత్సవంలోనే జస్ట్ పారాసిటమాల్ వేసుకుంటే తగ్గుతుంది బ్లీచింగ్ పౌడర్ జలతో తగ్గుతుంది అని చెప్పిన సీఎం అతను అలాంటి అతను ఈ రోజు ఈ ఆరోగ్యాల గురించి మాట్లాడుతున్నాడంటే మనం కూడా ఆలోచించుకోవాలి కదా ఒకసారి నేను చెప్పమంటే బోల్డ్ చెప్తానండి నేను చెప్పాలనుకుంటే బోల్డ్ చెప్తాను ఇప్పుడు మనకి జంగారెడ్డి కూడా ఎంతమంది చనిపోయారండి ఆ రోజు కనీసం వచ్చి పరామర్శ చేశాడా కల్తీ మద్యం పేరున ఎంతో మంది చనిపోతే ఆ రోజు బయటకు వచ్చి కనీసం పరామర్శ కూడా చేయలేదు ఈ రోజు గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఉంది అటువంటి విషయాల్లో ఏ పార్టీ వాళ్ళు ఉన్నా కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పడానికి చాలా నిదర్శనాలు కనిపిస్తున్నాయి యాక్చువల్గా ఆరోపణలు ఆరోపణ చేస్తారు ఇప్పుడు విషయం బయటకు వచ్చింది కాబట్టి పిల్లలు ఇబ్బంది పడ్డారు కాబట్టి సమగ్రంగా విచారణ జరిపిస్తాం అటువంటి పరిస్థితి ఉంటే కనుక అటువంటి పరిస్థితులు రాకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం మేము మా వరకు ఎన్నో వచ్చింది మొన్న రీసెంట్గా నేనే నా కాన్షియన్సీలో ఒక హాస్టల్ కి వెళ్ళాను హాస్టల్లో ఇబ్బంది ఉంది ఇమీడియట్గా గా ఏం చేశాను పైన సీసీ కెమెరాలు పెట్టించాను లోపల హైజెనిక్ గా ఉండాలని చెప్పేసి అందరికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆ హాస్టల్ వార్డెన్ని కూడా నేను సస్పెండ్ చేశాం వార్డెన్ని అదేవిధంగా వంట మనిషిని కూడా సస్పెండ్ చేసి ఇమీడియట్ గా చర్యలు తీసుకున్నాం మాక్సిమం మేము మా పర్యవేక్షణ మేము చేస్తున్నాం ఎక్కడైనా అటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనుకుంటే కనుక మాకు తెలియజేసినా కూడా మేము వెంటనే చర్యలు తీసుకున్నాం అంటే పుష్పశ్రీవాణి ఆవిడ రిపోర్ట్స్ ఏమైనా చూసిందా ఆ చూసారా చూసినప్పుడు ఆ రోజే మాట్లాడలేదు ఈ రోజు సంధ్యారాయణ గారు అది ఎందుకు మాట్లాడాలి అమ్మ బాధ్యత ఎవరికైనా ఉంటారు ఎవరికైనా పిల్లలు ఉంటారు ఏ పిల్ల చనిపోయినా కూడా ఆ తల్లికి కడుపుకోతే ఏ తల్లి పిల్లలు ఏ పిల్లలు చనిపోవాలని ఏ గవర్నమెంట్ కూడా కోరుకోదు ఆ అమ్మాయి కొంచెం ఇన్సిడెంటల్ గా ఆ అమ్మాయి ఇంటి దగ్గర చనిపోయింది హాస్పిటల్ హాస్టల్ నుంచి ఇంటి దగ్గర వేరే రీజన్స్ చనిపోయిందని గౌరవ మంత్రి గారు చెప్తున్నారు నీకు దాని గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది ఇన్ఫర్మేషన్ ఉందంటే ఆ రోజే నువ్వు మాట్లాడాలి ఈ రోజు సంధ్యారానికి గారు వచ్చారు కాబట్టి ఇంత పిల్లలు ఇంతమంది పిల్లలు హాస్పిటల్కి వచ్చారు కాబట్టి మీరు మాట్లాడడం అనేది మంచి పద్ధతి ఏంటండి ఇంకా వాళ్ళు అలా మాట్లాడుకుంటే కనుక మనం ఏం చేయలేము కానీ చెప్పాను కదా ఇందాక బెస్ట్ ఎగ్జాంపుల్ కరోనా లాంటి విపత్కరణ పరిస్థితుల్ని వాళ్ళు ఎలా హ్యాండిల్ చేశారో తెలుసు ఇలాంటి ఇలాంటి విషయాల్లో వాళ్ళు రాజకీయం చేయడం అనేది మంచిది కదా మెడికల్ కాలేజీ ఉంటే చూడమనండి ఉంటే చూడమనండి తప్పే ఉంది అదే ఉంటే చూడమనండి నేనంటే వాళ్ళు వాళ్ళు ఇన్ని కాలేజీలు కట్టాము అన్ని కాలేజీలు కట్టామన్నారు కదా ఒకసారి నిజంగా ఉంటే గనక రన్నింగ్ లో ఉంటే గనక అది కూడా చెక్ చేసి వీలైతే బీపీ కూడా చెక్ చేసుకుని వెళ్ళమని అందరికీ తెలిసిందే ఈరోజు కురుపాంలోని ఒక ట్రైబల్ వెల్ఫేర్ ఉమెన్ హాస్టల్ కి సంబంధించిన కొంతమంది పిల్లలు అస్వస్థకు గురవటం వాళ్ళందరినీ కూడా కొంతమంది ఇక్కడికి కేజీహెచ్ కి ఇక్కడికి తీసుకురావడం కూడా జరిగింది నిన్ననే గౌరవ మంత్రి ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు గుమ్మడి సంధ్యారాణి గారు కూడా ఇక్కడికి వచ్చి ఆ పిల్లలందరినీ కూడా పలకరించి వాళ్ళందరికీ కూడా మెరుగైన వైద్య సహాయం వైద్య అందేటట్టుగా వాళ్ళందరినీ కూడా ఇక్కడ వైద్య సిబ్బంది కూడా ఆదేశించడం జరిగింది దీనిలో భాగంగానే కంటిన్యూస్ గా ఇక్కడ కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారు కానీ ఇక్కడ మన కేజీహెచ్ సూపర్ గారు అదేవిధంగా మొత్తం స్టాఫ్ అందరూ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి గ్యాస్ట్రో అండాలజెస్ట్ వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి పిల్లలకి ఎప్పటికప్పుడు బ్లడ్ టెస్ట్లు కూడా చేస్తూ ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చూసుకునే బాధ్యత కూడా తీసుకున్నారు ఈ రోజు ప్రత్యేకంగా నేను కూడా ఒక ఈ రోజు పిల్లలు వచ్చి ఒకసారి పరామర్శించి పిల్లలు పొజిషన్ ఎలా ఉందని చూడటానికి ఈ రోజు నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది బై గాడ్స్ గ్రేస్ పిల్లలందరూ కూడా కోలుకుంటున్నారు అందరూ కూడా యాక్టివ్ గా ఉన్నారు ఈ రోజు ప్రతి ఒక్క పిల్లల్ని కూడా నేను పలకరించడం జరిగింది ఈ రోజు పర్టికులర్ గా ఒక ఎక్స్పర్ట్ కమిటీ కూడా వైద్యుల సాయంతో ఒక ఎక్స్పర్ట్ కమిటీ కూడా ఏర్పాటు చేసి ఒక నివేదికను తీసుకొని ఏదైతే రూట్ కాజ్ ఏదైతే ఉందో దీన్ని అందరికీ జరగడానికి గల కారణాలు ఏదైతే ఉన్నాయో దాన్ని పరిశోధించి దాని మీద సమగ్రంగా ఒక విచారణ జరిపి పర్టికులర్గా దానికి వే ఫార్వర్డ్ కూడా తీసుకోవడానికి ఈరోజు గవర్నమెంట్ సిద్ధంగా ఉంది ఈ విషయం తెలిసిన వెంటనే ఎవరైతే దీనికి ముందు బాధ్యత వహించాల్సిన వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం ఈరోజు మంత్రి గారు కూడా కురుపం హాస్టల్కి కూడా వెళ్తున్నారు అక్కడ కూడా ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకుని ఫర్దర్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం ముఖ్యంగా చిన్నపిల్లలు అదేవిధంగా ముఖ్యంగా గిరిజనులు అందరికీ పక్షాన ఈరోజు ఆరోగ్య పరిస్థితులు ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది మీ అందరికీ తెలుసు ఈరోజు బిలో ప్రవర్టీ లైన్ వాళ్ళకి కూడా ట్వంటీ ఫైవ్ వరకు కూడా